Hello అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే చూపించబోతున్నాను. ఖర్బూజా, గ్రేప్స్, ప్రొమోగ్రనేట్ ఈ మూడింటితో జ్యూస్ చేసుకొని చూడండి. బయట దొరికే బాదం మిల్క్ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోనైతే మొత్తం మిస్ చేయకుండా వాచ్ చేసేయండి. ముందుగా ఒక జ్యూసర్ జార్ని తీసుకొని అందులో క్లీన్ చేసుకున్న గ్రేప్స్ వేసుకోండి. అలానే క్లీన్ చేసుకొని పీసెస్గా కట్ చేసి ఉంచుకున్న ఖర్బూజా పీసెస్ని కూడా వేసుకోండి. తర్వాత దానిమ్మ గింజల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు సరిపడినంత షుగర్ వేసుకోండి. నేనైతే half cup pomegranate, half cup grapes, full cup of ఖర్బూజా తీసుకున్నాను. షుగర్ వచ్చి హాఫ్ కప్ తీసుకున్నాను అండ్ ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను. అలానే ఫ్లేవర్ కోసం ఒక చిన్న చిన్నవి రెండు యాలుక్కాయలు వేసుకోండి. ఇప్పుడు చక్కగా మొత్తం అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫ్రూట్స్ మొత్తం మంచిగా మిక్స్ అయిపోయేలాగా పీసెస్ లేకుండా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ మరియు స్ట్రైనర్ తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ మొత్తాన్ని చక్కగా వడగొట్టుకోండి. ఈ విధంగా జ్యూస్ చేసుకొని తాగడం వల్ల ఈ సమ్మర్లో బాడీ అయితే డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. ఈ జ్యూస్ ఇంకా కొంచెం కలర్ఫుల్గా మీకు ఉండాలనుకుంటే ఒక టూ అవర్స్ ముందు సబ్జాని నానపెట్టి ఉంచుకోండి. చూస్తున్నారు కదా, జ్యూస్ అయితే బాదం మిల్క్ లా కనిపిస్తుంది. టేస్ట్ కూడా సేమ్ అదేలాగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని చక్కగా జ్యూస్ని సర్వ్ చేసుకోండి. ఫస్ట్ అయితే గ్లాస్లో కొన్ని దానిమ్మ గింజలు వేస్తున్నాను. ఆ తర్వాత గ్రేప్స్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని కూడా వేస్తున్నాను. ఇప్పుడు నేను నా ముందుగానే నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజల్ని ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ జ్యూస్లో ఖర్బూజా మరియు సబ్జా మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చూస్తాయండి.
చూసారు కదండి, ఈ త్రీ ఫ్రూట్స్తో హెల్దీగా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ ఎలా చేశానో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Shabnaz things. Thank you for watching my full video.